విభాగంలో రెండవ జతగా బంకా గురవారెడ్డి గారు, పడమటి గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! కేక, ఆహా! ఆహా! రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి బంక గురవారెడ్డి గారు, పడమటి గంగవరం. ఆహా! కేక, ఆహా! మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక, ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి స్థానానికి నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! అబ్బో! ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ముందంజలో ఉన్నాయి. ఎవరు కూడా పోవద్దండి, వాళ్ళే చూసుకోవాలి. టీం సభ్యులు ఆరు మంది. ఆహా! కేక, ఆహా!
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏకా బంక గురవారెడ్డి గారు, పడమటి గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకా! ఆహా! లైన్ పూర్తిగా. పదవ రౌండ్ వెయ్యి రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్లు రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహా! పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు, నాలుగు నిమిషాలు. ఆహా! పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంక గురవారెడ్డి గారు, పడమటి గంగవరం. ఆహా! కేకా! ఆహా! పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో డెబ్బై ఏడు అడుగులు ఆగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లక్ష్మీ నరసింహన్న హాయ్ అన్న.
ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేకా! వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. ఆహా!
అన్న ప్రత్తిపాడు ఈరోజు వర్షం ఫుల్ పడింది.
లైన్ పూర్తిగా. ఆహా!
ప్రత్తిపాడు ఈరోజు ఫుల్ వర్షం పడింది.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రేపు మధ్యాహ్నం చెప్తారన్న.
సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా! వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్న ప్రత్తిపాడు ఈరోజు ఫుల్ వర్షం పడిందన్న.
తాడిగట్టాలి. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. ఆహా! కేకా!
ఆహా, పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఏకా లైన్ పూర్తిగా టచ్ కావాలి. పంతొమ్మిదవ రౌండ్ తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నా. ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు. వచ్చే రౌండ్ ఇరవై రౌండ్ ఇరవై సెకండ్లు. పది లైన్ పూర్తిగా. ఐదు. శ్రీ గురుమూర్తి స్వామి ఆశ్రతో బీజీఆర్ బుల్స్ బంక గురవారెడ్డి గారు పడమటి గంగవరం జత ఇరవై రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.